True9 news కి స్వాగతం.
ములుగు జిల్లా ఏటూరు నాగారం ఓడగూడెం నుంచి రామన్నగూడెం రామ్నగర్ వరకు ఏదైతే గోదావరి ప్రవాహం తోటి గ్రామానికి ఉన్న ముప్పుకు సంబంధించిన కరకట్ట 20 సంవత్సరాల కింద అప్పుడున్న ప్రభుత్వం కట్టిందో ఇప్పుడు కరకట్ట తెగిపోయి ప్రమాదకరంగా ఉందని ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో కరకట్టకున్న సమస్యలను గుర్తించి చాలా చోట్ల రివిట్మెంట్ చేయించడం జరిగిందన్నారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము, వెంటనే ఎక్కడైతే తెగిపోయే ప్రమాదం ఉందో అలాగే ఓడగూడెం దగ్గర చాలా చిన్నగా ఉన్న కరకట్ట అక్కడక్కడ ఇసుక మేటలు పోయటం జరిగింది. ఎక్కడైతే కరకట్ట డౌన్ గా ఉందో వెంటనే రిపేర్ చేయించాలని వారు కోరటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద పూర్తి అధ్యయనం చేసి వెంటనే పనులు ప్రారంభించాలని వారు కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సునీల్ కుమార్, తుమ్మ మల్లారెడ్డి, కాకులమర్రి ప్రదీప్రావు, ఎండి ఖాజా పాషా, తాడూరి రఘు, దన్నపునేని కిరణ్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది పందిర సత్తుంది బాబు. ఇటు వచ్చే వరకు మన యాదగిరిలో ఒకటి ఉంటుంది ఇలా.
అంటే కాదు, ఎవరన్నా కొనుగోలన్నా చేస్తానికి ఒప్పుకుంటారా వాళ్ళు? ఎవరన్నా?
మాట్లాడి
రెవెన్యూ డిపార్ట్మెంట్ నక్ష ఉంది.
ఎక్కడి నుంచి ఉంది నక్ష?
ఆ డబుల్ బెడ్రూమ్ నక్ష వరకు ఆ నుండి ఇందులో ఉంది మన డైరెక్ట్ ఉంది.
ఆ ఆ నుంచి స్ట్రైట్ ఉందా నక్ష? ఉందా మీ దగ్గర మ్యాప్?
రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర.
మళ్ళీ తెప్పియండి ఒకసారి, తెప్పిస్తుంది కలెక్టర్ గారికి. నేను మొన్న కలెక్టర్ గారిని కలిసినప్పుడు ఊరుకు నుంచి వచ్చే డ్రైన్ మొత్తం ఎస్సీ కాలనీ మీదకి వస్తుంది, ఆడ అందరు రోగాలు వస్తాయి, ఇబ్బంది పడతాను అని చెప్పి మనము కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. సో తను నేను చెప్పిన సార్ మీరు వచ్చి పరిశీలిస్తేనే పని అవుతుంది, మీరు దయచేసి రాండి ఇక్కడికని వారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన. వస్తే ఆడ నుంచి ఇక్కడ ఎవరన్నా రైతు దగ్గర భూమి, వాళ్ళ భూమి కూడా మనం లాక్కున్నాడు కరెక్ట్ కాదు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా దాన్ని ఆక్యుపేషన్లు ఉన్నా కానీ ఏమన్నా కాంపన్సేషన్ ఇచ్చి ఈ నుంచి డ్రైన్ వేసుకుంటే ఊర్లో అసలు వాటర్ ఆకుంటే వెళ్ళిపోతుంది.
అయితే అన్నక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఒక మోరి ఉందన్న.
అవును,
ఆ మోరిలోకి వెళ్ళి మొత్తం నీటి వస్తున్నాయి.
అదే.
అయితే ఆ మోరి అక్కడ కాకుండా ఈ ఫినిషింగ్ ఉందన్న. ఇప్పుడు ఇట్లా చేసినా ఊళ్ళోకి వస్తాయి వాటర్.
స్ట్రైట్
ఆ స్ట్రేట్ ఉంది.
ఎవరికి ల్యాండ్ పోదు, ఎవరిది పోదు.
అట్లా కనుక చేస్తే ఆ రోడ్డు మీద ఉన్న మోరి కాకుండా పైకి వచ్చి కనుక ఒక 10-15 మీటర్ల దూరంలో కనుక ఆ మోరి చేస్తే ఈ వాడ మీదకి నీళ్ళు రావన్న.
అదే మాడే
కూడా అటు సగం ఇటు సగం కాకుండా ఒక సైడ్ ఉండేటట్టు చేసుకుంటే బెటర్.
అయితే ఇప్పుడు ఏమవుతుందంటే వచ్చేసి నీళ్ళు వచ్చి ఆ ఇళ్ళ
ఏటూరు నాగారం ఓడగూడెం నుంచి రామన్నగూడెం రామ్నగర్ వరకు ఏదైతే గోదావరి ప్రవాహంతో ఏటూరు నాగారం గ్రామానికి ఉన్న ముప్పుకు సంబంధించిన కరకట్ట గత 20 సంవత్సరాల కింద ఏదైతే అప్పటి ప్రభుత్వం కట్టిందో ఇప్పుడు అది చాలా వీక్ పాయింట్స్ దాంట్లో గమనించడం జరిగింది. చాలా ప్రదేశాల్లో కోతకు గురై ఊరు మీదికి పెద్ద ఎత్తున కరకట్ట తెంపుకొని నీరొచ్చే ప్రమాదం ఇక్కడ కనిపిస్తుంది. గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాబ్లంని గుర్తించి చాలా చోట్ల రివిట్మెంట్ మళ్ళీ దానికి అదనంగా చేయించడం జరిగింది. అయినా దాని తర్వాత మా ప్రభుత్వము కోల్పోవడం వల్ల ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇమీడియట్గా ఈ వీక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఒక 3-4 వీక్ పాయింట్స్ ఉన్నాయి. అలాగే ఓడగూడెం ప్రాంతంలో చాలా డౌన్ అయిపోయింది కరకట్ట, అవతల ఇసుక మేటలేమో చాలా పెరిగిపోయినాయి అక్కడ. సో ఇమీడియట్గా కరకట్ట హైట్ ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ హైట్ పెంచుతూ, అలాగే వీక్ పాయింట్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఇరిగేషన్ ఇంజనీర్లతోటి కూడా మేము మాట్లాడడం జరిగింది. జియో ట్యూబ్ టెక్నాలజీ అనే ఒక టెక్నాలజీ తోటి ఇక్కడ మనము ఇప్పుడున్న ప్రదేశంలో కొంత అటెంప్ట్ చేస్తున్నారు. కానీ మన ఇంజనీర్లకు అసలు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. వాళ్ళతో మాట్లాడి ఈ టెక్నాలజీ అస్సాం రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్తున్నారు. అక్కడ ఉన్న కాంట్రాక్టర్ తోటి కూడా ఫోన్లో మాట్లాడదామనే ప్రయత్నం చేసినాము. కానీ ఆ టెక్నాలజీ ఇక్కడ మనకు ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనే నమ్మకము మన ఇంజనీర్లు కూడా నమ్మకంగా చెప్పడం లేదు. దీని మీద పూర్తిగా అధ్యయనం చేయాలి అని చెప్పి గౌరవ మంత్రివర్యులని కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడున్న ఈ కరకట్టతోటి చాలా ప్రమాదం ఉంది మన ఏటూరునాగారం గ్రామానికి. అలాగే గ్రామంతో పాటు సారవంతమైన భూములు కూడా ఇక్కడ చాలా వరకు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీని మీద ఇమ్మీడియట్గా చర్య తీసుకోవాలి. తీసుకొని ప్రజలలో ఉన్న భయాందోళనని తొలగియాలని చెప్పి కోరుతున్నాం. అలాగే మా తరఫు నుంచి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే 1975-76 ప్రాంతంలో ఏటూరునాగారం గ్రామానికి ఏదైతే ముప్పు ఉండెనో అప్పటి ఈ ప్రాంతానికి చెందిన విజయరామారావు గారి సహకారంతో, అప్పటి ముఖ్యమంత్రి వెంగళరావు గారు సహకారంతో ఇక్కడ గ్రాయిన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు ఏటూరునాగారం గ్రామానికి చుట్టూ గ్రాయిన్స్ కట్టి ఆ ఊరిని కాపాడుకోగలిగినాం. It is very simple technology. Just Chalvai నుంచి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి ప్రవాహానికి అడ్డం చేసి ఆ ఊరు కాపాడుకోగలిగినాము. సేమ్ టెక్నాలజీ మీరు వాడి ఈరోజు సంగంపాయకు కూడా డైవర్ట్ చేయాలి అని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే సంగంపాయ నుంచి వాటరు టోటల్ కరకట్టను ఆనుకునే పోతుంది కాబట్టి మీరు ఆ డైవర్ట్ చేస్తే అది డైరెక్ట్లీ గోదావరిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మీకు ఇక్కడ ఈ వాల్కి కొంచెం ప్రెషర్ తగ్గుతుంది. దాని తర్వాత ఏవైతే ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయో ఇప్పుడు మనం నిలబడ్డ ప్రదేశం లాంటి ప్లేసులల్లో ప్రభుత్వము ఈ శాండ్ జియో ట్యూబ్ టెక్నాలజీ ఇంకేం టెక్నాలజీ వాడతారో ఇమీడియట్గా దాని మీద నిర్ణయం తీసుకొని దాన్ని పరిష్కరించాలని చెప్పి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. దీంతో మీకు చాలా ఇక్కడ ఉన్నది మీరు కూడా ఇక్కడున్న ప్రాంత ప్రజలందరూ కోరుకునే ఇది ఈ కరకట్ట. అలాగే ఎక్కడైతే డ్యామేజెస్తో పాటు ఈవెన్ దాని మీదకి వెళ్ళి కూడా ఇప్పుడు ట్రావెల్ చేయడం జరిగింది. పైన కూడా చాలా ప్లేసులలో పెద్ద పెద్ద గుంటలు పడ్డాయి. వాటన్నిటిని కూడా ఇమీడియట్గా బుడిపించి దీన్ని క్లియర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఇంకొక పాయింట్ కూడా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఎస్సీ కాలనీలో మొన్న కలెక్టర్ గారికి మేము వెళ్ళి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏమని, ఆ టోటల్ ఏటూరునాగారం గ్రామం నుంచి వచ్చే వాటర్ మొత్తం వచ్చి ఎస్సీ కాలనీలో డ్రైన్స్ ద్వారా ఆగిపోతుంది. అక్కడ నుంచి అక్కడ ఉన్న రైతులని కన్సల్ట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి భూమి కొంత కొనుగోలు చేసి ఆ డ్రైన్ డైరెక్ట్లీ తీసుకొచ్చి కరకట్ట నుంచి గోదావరిలకు వదిలితే బాగుంటుంది. అక్కడ ఉన్న ఎస్సీ ప్రజలు ఆ కాలనీలో టోటల్గా దోమల బెదడకు ప్లస్ డెంగ్యూ జ్వరాలకు చాలా ఇబ్బందులు పడుతుండ్రు అని చెప్పి వారికి పర్సనల్గా పోయి కలిసి చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఇమీడియట్లీ మంత్రివర్యులు స్పందించాలి. కరకట్ట విషయం చాలా క్రిటికల్. అలాగే డ్రైనేజ్ విషయం కూడా ఇమీడియట్లీ టేకప్ చేసి ఇక్కడున్న ప్రాంత ప్రజల ఏదైతే భయాలు ఉన్నాయో అవి తొలగించాలి. మంత్రి గారు చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. వారు ముఖ్యమంత్రి గారు వీరు ఏది చెప్తే అది వినే పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీ పవర్ ఏందో చూపెట్టి ఈ ప్రాంతానికి ఉన్న ప్రజల ఇబ్బందులని కరకట్ట విషయంలో, డ్రైనేజ్ విషయంలో ఇమీడియట్గా తీర్చాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఇక్కడ నుంచి ఎక్స్టెన్షన్గా 2 కిలోమీటర్స్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2 కోట్ల 14 లక్షల రూపాయలు టెండర్ అయిందని, ఆ పని ఎందుకు ఇంకా జాప్యం జరుగుతుంది? మేము అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా ఈ పాయింట్ మేము రేజ్ చేసినాం. ఈ పాయింట్ అడిగినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా మీద దుమ్మెత్తి పోసిండ్రు. కానీ ఇది పాజిటివ్గా తీసుకోవాలి. ఇది ప్రజల సమస్య, ప్రజలకు ఇబ్బంది ఉన్నది కాబట్టే మేము మాట్లాడక తప్పదు, అది ఖచ్చితంగా మీరు చేయక తప్పదని చెప్పి ఇమీడియట్గా ఆ 2 కిలోమీటర్ల కరకట్ట కూడా టు మంగపేట పోడుమూరు ప్రాంతంలో ఇమీడియట్గా స్టార్ట్ చేసి ఆ పనిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ని, మంత్రి సీతక్క గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు గిన నిర్లక్ష్య వైఖరి ఇట్లనే కంటిన్యూ చేస్తే ప్రజా ఆగ్రహం మీకు తప్పదని చెప్పి సీతక్క గారికి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.